ఆడవాళ్ళు తలుచుకుంటే ఎంతటి పనైనా సరేనండి లెక్క చేయకుండా చేసేస్తారనమాట. వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడు అస్సలు వెనకాడరు. నిజంగా దేవుడు కూడా మగవాడే కదండి. ఆడవాళ్ళకే కష్టాలన్నీ ఇచ్చేస్తున్నారు. లైక్ డేట్స్ అని, డెలివరీస్ అని, ఇంకా సమాజంలో ఉండే సమస్యలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటి అంటే మార్నింగ్ అంటే నేను ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి నైట్ 10:30 వరకు అసలు కాలు ఒక చోట పెట్టకుండా ఎలా మేనేజ్ చేశాను, అండ్ that నాకు హెల్త్ బాగాలేని రోజు కూడా ఎలా మేనేజ్ చేశాను మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఈ వీడియో కొంచెం ఇన్స్పైరింగ్గా ఉన్నా, కొంచెం యూస్ఫుల్ అయినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మన ఛానల్ నుంచి ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ ఎలా ప్రిపేర్ అవుతున్నాయి, నీ డైలీ వ్లాగ్సే కాకుండా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క ఇప్పుడు అందరు యూట్యూబ్ ఛానల్ పెట్టేస్తున్నారు, పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయా, మీకు ఎంతెంత వస్తున్నాయి, నెలకి ఎంత వరకు వస్తున్నాయి, మీరు దీని మీదే ఆధారపడుతున్నారా, అండ్ దీని మీద బేస్ చేసుకొని ట్రెడిషనల్ ఫుడ్స్ పెట్టారా, ఫుడ్స్ తరపు నుంచి ఎంత వస్తుంది, అసలు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, ఫుడ్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏమేం కావాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఇలా నాకు చాలామంది డిఎం చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, ఇప్పుడైతే కనుక నేను అవి షేర్ చేసుకోలేను. కానీ నాకైతే కనుక యూట్యూబ్ ఛానల్ పరంగా 3 years of experience ఉంది కాబట్టి నేను మీకు అన్నీ కూడా నా అనుభవాలన్నీ కూడా మీకు నేను చెప్తాను. నేను చేసిన తప్పు మీరు చేయకుండా ఉండటానికి, నేను చేసిన ఈ పొరపాట్లను మీరు చేయకుండా ఉంటే మీ ఛానల్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీకు మంత్లీ మంత్లీ మీరు జాబ్ చేస్తే ఎలా శాలరీ అయితే పడుతుందో యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అంతకన్నా ఎక్కువే ఉంటుందండి. దీంట్లో మనం పెట్టుబడి పెట్టాల్సిన పని ఏం లేదు, దీనికి మన టైమే ఇన్వెస్ట్మెంట్ అనమాట. అవన్నీ నేను మంచి మంచి వీడియోస్ రూపంలో మంచి కంటెంట్తో మీ అందరి ముందుకు వస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైనా కావాల్సింది నేమ్, ఫేమ్, మనీ ఇదే కదండి. సో అందరి యూట్యూబ్ పరంగా మనకి మంచి పేరు వస్తుంది, పరువు ఉంటుంది అండ్ మంచి ఇన్కమ్ కూడా ఉంటుందండి. మీ ఇంట్లో మీ జెంట్స్ కన్నా హెల్ప్ చేయాలి అనుకున్నా, లేకపోతే మీ ఫ్యామిలీని మీరు పోషించాలి అనుకున్నా, బయటికి వెళ్ళి జాబ్స్ చేయడం ఇష్టం లేదనుకునే వాళ్ళు ఇది ఒక బెస్ట్, నేను బెస్ట్ ప్లాన్ చెప్తాను అయితే మాత్రం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మార్నింగ్ 4:30కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి కొత్త ఇంట్లో పొంగల్ పెట్టాలి కాబట్టి నేను కొత్త ఇంట్లో అదే రోజు పొంగల్ పెడుతున్నాను, అదే రోజు షిఫ్ట్ అవుతున్నాను అనమాట.
సో 4:30కి లేచేసేసి ఫ్రెష్ అయిపోయి పొంగల్ పెట్టడానికి మా ఇంటికి వెళ్ళిపోయి అక్కడ పొంగల్ పెట్టేసేసి దీపారాధన పెట్టేసుకొని గడప పూజలు చేసేసుకొని ఇక అక్కడ నాకు వీడియోస్ కొన్ని షూట్ చేసుకున్నానండి మీ అందరితో షేర్ చేసుకోవాలి అని. ఇక మొత్తం కంప్లీట్గా అయిపోయేసరికి 7, 7:15 అయిపోయిందండి. ఇక ఇంటికి వచ్చేసరికి ప్యాకర్స్ అండ్ మూవర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారనమాట బయట. 7:30 కల్లా వస్తా అన్నారు, బట్ వీళ్ళు 7:15, 7:20 కల్లా వచ్చేసారు. ఇక వాళ్ళు వచ్చేసినాక ఇక అందరం కూడా కలిసి కూర్చొని ప్యాకింగ్లు చేస్తున్నారండి. ఆ రోజైతే లిటరల్లీ నిజంగా ఆ దేవుడు ఎంత ఓపిక ఇచ్చాడు. నాకైతే ఫుల్ ఫీవర్ అండి ఆ రోజు. ఫేస్ కూడా చూసారు ఎంత డల్ ఉందో. నిజంగా ఇల్లు మారడం అనేది దగ్గరగా నరకం చూడటమేనండి. మన ఛానల్లో ఇల్లు ఎలా మారినప్పుడు ఎలా ఉంటుంది అండ్ ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఎలా మెయింటైన్ చేస్తారు అండ్ హౌస్ షిఫ్ట్ అయ్యే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ చెప్పాను. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ యొక్క ఇల్లు మారడం అనేది నిజంగా ఫైనాన్షియల్గా దెబ్బతింటాము అండ్ మెంటల్గా దెబ్బతింటాము, ఫిజికల్గా దెబ్బతింటాం. ఫైనాన్షియల్గా ఎందుకంటే ఇల్లు మారిన ప్రతిసారి కూడా అడ్వాన్స్లు కట్టుకోవాలి, ఈ ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా మనం హోల్డ్ చేసుకోవాలి, ఆ తర్వాత రెంట్స్ గురించి ఆలోచించుకోవాలి, ఆ తర్వాత ప్యాకర్స్ అండ్ మూవర్స్కి ఇచ్చుకోవాలి, ఆ తర్వాత ఎలక్ట్రిక్ వస్తువులన్నీ బిగించుకోవడానికి ఎలక్ట్రీషియన్స్కి, ప్లంబర్స్కి, కార్పెంటర్స్కి ఇచ్చుకోవాలి. ఇక ఆ తర్వాత ఫిజికల్గా ఇక్కడ సర్దేటప్పుడు మనం అన్నీ మేనేజ్ చేయాలి అని అక్కడికి వెళ్ళినాక సర్దుకోవాలి. ఇక మెంటల్గా ఏంటి అంటే పాతింట్లో మనకి కొన్ని మెమరీస్ ఉంటాయండి. ఆ మెమరీస్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే అసలు మామూలుగా అయ్యే పని కాదు. ఎమోషన్స్ లేని వాళ్ళకి, ఫీలింగ్స్ లేని వాళ్ళకి ఎన్ని చేసినా ఏముండదు. కానీ కొంతమంది ఎమోషనల్గా ఫీలింగ్తో ఉంటారు. అలాంటి ఇళ్లను వదిలిపెట్టి వెళ్ళాలి అంటే చాలా బాధపడుతూ ఉంటారు. నాకైతే కనుక అది చాలా బెస్ట్ మెమరీ అనుకుంటాను. ఎందుకంటే నాకు ఆ పాత ఇంట్లో చాలా బెస్ట్ మెమరీస్ ఉన్నాయండి. లైక్ నాకు అవార్డ్స్ వచ్చినా, నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చినా, లైక్ నా ఛానల్ గ్రోత్ అయినా అన్నీ అక్కడే జరిగాయి అన్నమాట. కానీ ఆ ఇంటిని వదిలిపెట్టి వచ్చేటప్పుడు చాలా మెంటల్గా దెబ్బతిన్నాను. ఆ తర్వాత ఈ కొత్త ఇంట్లోకి వచ్చినాక ఇంకా అలవాటు పడిపోతాం కదా. ఇప్పుడైతే కనుక చాలా హ్యాపీగా ఉన్నాను. లైక్ అన్నీ కాలంతో పాటు అన్నీ మర్చిపోతూ ఉంటాం కదా అన్నట్లుగా మెయిన్గా ఈ ఇల్లు తీసుకోవడానికి కారణం మన యొక్క ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ యొక్క ప్రొడక్షన్ అనేది చాలా పెద్ద స్థాయిలో తీసుకెళ్తున్నానండి. అందుకని ఇంత పెద్ద ఇల్లు తీసుకోవడానికి నిర్ణయించుకున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ వాళ్ళు ఈ మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 8 o'clock వరకు వాళ్ళు ప్యాక్ చేస్తూనే ఉన్నారు, ఇక్కడికి మూవ్ అవుతూనే ఉన్నారండి. ఇక మొత్తం ఏ గదికి ఆ సామాన్ పెట్టేశాక నేను ఇక వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత వాళ్ళకి మనీ ఇచ్చేసి నీట్గా పంపించేశానండి. ఇక ఆ తర్వాత పాలు తాగేసేసి అవన్నీ చూసుకొని కాసేపు మా వాళ్ళతో మాట్లాడేసరికి 10:30 అయిపోయిందండి. ఇక పడుకుండిపోయాను. ఇక మార్నింగ్ లేచేసేసి సర్దుకోవడం స్టార్ట్ చేశారనమాట. నాకు లిటరల్గా 2-3 డేస్ టైం పట్టింది. ఆ తర్వాత అమ్మగారికి వెంటనే ఆపరేషన్ అనమాట. అస్సలు రెస్ట్ అనే మాటే లేదనమాట మనకి.
అంత బిజీగా ఉన్నాను కాబట్టి కొంచెం నేను తిప్పుకోగలిగాను. ఎప్పుడైనా సరే అండి, ఎవరైనా సరే టెన్షన్స్ వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఖాళీగా కూర్చొని ఏడవకండి, పనుల్లో పడిపోండి. లేని పనులు మీరు క్రియేట్ చేసుకోండి. ఏదైనా సలహా ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా నాకు హెల్ప్ అవుతుంది. మనకు పనికిరాని వస్తువులు ఇలా మనం వేస్ట్ చేసే కన్నా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి ఇచ్చేసేయండి. నాకు ఇంట్లో నేను వాడని వస్తువులన్నీ, సామాను, వంటగది సామాను చాలా ఇచ్చేసాను, బట్టలు ఇచ్చేసాను. ఇక ఆ తర్వాత నెక్స్ట్ వీడియో అయితే మా ఇంటికి సంబంధించిన గార్డెనింగ్ వీడియో అండి. మాకు నేను మంచిగా గార్డెన్ చేసుకోవాలని కలగంటూ ఉంటారనమాట. దానికోసం బాపట్ల వెళ్ళాను. నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. Thank you.